Shri గురుభ్యో నమః. శని పీడనం ఒక తొంభై రోజులు ఉంటుంది. మన ఇంట్లో వంటిల్లు ఉంది, మన ఇంట్లో బెడ్రూమ్ ఉంది, మన ఇంట్లో ఒక డ్రాయింగ్ రూమ్ ఉంది. మన వంటింట్లో వెళ్ళినప్పుడు అక్కడ వేడిగా ఉంటుంది కాబట్టి వేడి సగ తగ్గుతుంది. బెడ్రూమ్లో ఏసీ ఉంటుంది కాబట్టి మన బెడ్రూమ్ రాగానే ఆ సగ తగ్గిపోతుంది. కానీ మనం ఉన్నది ఇంట్లో ఒక వేడి అనే అగ్నితత్వం ఉంది, చల్లదనం అనే ఒక అగ్నితత్వం ఉంది. అంటే వంటింట్లో వెళ్ళగానే ఆ భావన కలుగుతుంది, వంట చేస్తున్నట్టు ఆ భావన కలుగుతుంది, వంట అయిపోగానే ఆ వేడి కూడా తగ్గిపోతుంది. అలాగా మన రాశి నుండి ప్రవేశిస్తూ వెళ్తున్నప్పుడు శని మన రాశిలో ప్రవేశించగానే కొంచెం వేడిగా అనిపిస్తుంది. మన నక్షత్రం మీదకి వచ్చినప్పుడు కొంత వేడిగా అనిపిస్తుంది. మన పాదం మీదకి వచ్చినప్పుడు దాని ప్రభావం సంపూర్ణంగా కనబడుతుంది. మన పాదాన్ని వదిలి వెళ్తున్నప్పుడు వేడి తగ్గుతుంది. అదేవిధంగా మన రాశి వెళ్తున్నప్పుడు దాని యొక్క మంట ఆరిపోయినట్టుగా ప్రశాంతంగా ఉంటుంది. చూడండి ఎంత అద్భుతం. అంత మాత్రాన ఆ రాశిలో ఇంకా మన ఇల్లు మిగిలిన గదులు ఏ విధంగా ఉన్నాయో ఆ రాశిలో కూడా మిగిలిన నక్షత్రాలు ఉన్నాయి. వేరే నక్షత్రం మీదకి మారిపోగానే మనకు మన మీద దాని ప్రభావం తగ్గుతుంది. అయినా ఆ వ్యక్తి ఏమనుకుంటాడంటే ఆ రాశిలో ఉంది కాబట్టి ఇంకా నన్ను పీడిస్తున్నాడేమో అనుకుంటాడు. ఆ భావనతో సగం కృషించి కృషించిపోతాడు మనిషి. శని వచ్చి వెళ్ళేది ఒక తొంభై రోజులే మన రాశి మీద అయితే రెండు వేల రెండున్నర సంవత్సరాలు మనం బాధల్లోనే ఉన్నాం అనుకుంటాం. అటువంటి శని వచ్చినప్పుడు మనం ఏం చేయాలి? ఎటువంటి మంత్ర సాధన చేయాలి? ఎటువంటి రత్నధారణ చేయాలి? ఎటువంటి కర్మలు చేస్తే ఆ ప్రభావం అనేది ఉన్నప్పటికీ కూడా మన మీద పడకుండా ఉంటుంది అని చెప్పేదే జ్యోతిషాస్త్రం. ఎండ తీవ్రత ఎక్కువ ఉండి ఎండాకాలం మనం ముందుగా తెలుసు ఎండాకాలం వస్తుందని. ఏళ్ళనాటి శని వస్తుందని మనం ముందుగానే తెలుస్తుంది. ఎందుకంటే మనకన్నా ముందు వాడు చెప్పేస్తారు మనకు, ఏళ్ళనాటి శని వచ్చేసిందండి మాకు, మీకు కూడా రేపు వస్తుందని చెప్తారు. మంచి చెప్పినా చెప్పని ఇలాంటివన్నీ చెప్తాడు ఎవరో ఒకడు. ఎండాకాలం మనం చెప్పక్కర్లేదు, జనవరి తర్వాత దాటితే ఇంక ఫిబ్రవరి నుండి ఎండాకాలమే, జూన్ వరకు ఆంధ్ర రాష్ట్రంలో తెలంగాణలోని ఎండాకాలం వస్తున్నారంటే జనవరి నుండి మన ఏసీలు అన్నీ తుడిచి బాగు చేసుకుని, కూలర్స్ అన్ని బాగు చేసుకుని రెడీ చేసి పెట్టుకుంటాం. ఆ మూడు నెలలు చల్లగా ఉండాలని మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా అని ఎండ తగ్గిపోదు. ఎండ తీవ్రత అలాగే ఉంటుంది. చేసి పెట్టుకున్నవాడు ఏంటంటే శుభ్రంగా హాయిగా ఇంట్లో ప్రశాంతంగా ఉండగలుగుతాడు. అలాగే శని వస్తున్నాడు, మన జాతకం మీదకి వస్తున్నాడు, నక్షత్రం మీదకి వస్తున్నాడు, ముందుగా తెలుసుకున్నాం. తెలుసుకున్నప్పుడు ఏంటంటే దానికి తగ్గట్టుగా కొంత మంత్ర సాధన, రత్నధారణం, అదేవిధంగా చేయవలసిన కర్మల్లో మార్పులు తీసుకురావాలి. అప్పుడు ఆ శని యొక్క ప్రభావం మన మీద లేకుండా ఉంటుంది. ఉండినా కూడా అది మనకు తెలియకుండానే దాటుకుంటూ వెళ్తున్నాం ఆ పీడను. అలా తెలుసుకోవడం కోసమే చెప్పేదే జ్యోతిష్ శాస్త్రం. అలా తెలుసుకుని ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేయగలిగితే రాజమార్గం రాజ్యం పొందగలుగుతారు. శుభం భూయాత్.
పూర్తి వివరాలకు సంప్రదించండి Sri Vedamata Gayatri Jyotishalayam, Brahmasri Mantha Suryanarayana Sharma, Lake View Apartments, fourth floor, Chitrapuri Colony, Khajaguda, Delhi Public School పక్కన, Nanakramguda, Hyderabad five lakhs eight. Phone number triple eight triple five nine one four seven, triple eight triple five nine one four eight, nine seven zero triple four seven double zero one, nine seven zero triple four seven double zero two.